Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం శ్రీ కుసుమహరుల విశేషావతారం. రచన పూజ్యశ్రీ డాక్టర్ కొత్తపల్లి బుచ్చయ్య శర్మ గారు. శ్రీ హరనాథ ప్రభువు వారు మాతృశ్రీ కుసుమకుమారి దేవి వారు యుగల ప్రభువులు. వీరికి అభేదము. వీరి కేలలో అనేక సందర్భాలలో నర్మగర్భముగాను అటులే బహిరంగముగాను వారి అలౌకిక దివ్యత్వాన్ని, భగవత్ కర్తవ్యాన్ని ప్రదర్శించారు. ఈ యుగల ప్రభువు సర్వవ్యాపకులు. ఏకకాలమున పలు లోకముల వ్యవహరించుచుండెననుటకు ఈ క్రింది ప్రభు ప్రకటన చాలును. ఒకసారి గౌరదాసు అను భక్తునకు ప్రభు ఇట్లు చెప్పెను: ఈ ప్రపంచమునకు నేనెందులకు వచ్చి ఉంటినో నీవెన్నడనూ ఎరగజాలవు. ఇప్పుడు ఇక్కడ మాత్రమే ఉంటినని వేరొక చోట వ్యవహరించుట లేదని చెప్పువారెవ్వరు? ఏకకాలమందు నేనంతటను ఉన్నాను, ఉందును అనెను. దీనిని బట్టి స్థూల, సూక్ష్మ, కారణ, అప్రాకృత శరీరధారులు వివిధ లోకములలో ఒకేసారి ఆయనతో తిరుగుచుండెడి వారిని గ్రహింపవచ్చును. అంతేకాక అనేక దివ్య లోకాల నుండి దివ్య పురుషులు కూడా ఈ యుగల ప్రభువుని దర్శనార్థమై భువికి ఏతెంచిన అద్భుత సంఘటనలను కాంచి తరించిన భక్తులు కూడా లేకపోలేదు. ఈ అవతారములో శ్రీ హరనాథ ప్రభువు సులభ సాధ్యతకు వాత్సల్య భావమునే సూచించిరి. మానవుడు తన బిడ్డను తన తల్లిదండ్రుల కంటెను భార్య కంటెను ఎక్కువగా ప్రేమించును. అలాగే స్త్రీ కూడా తన బిడ్డను తన భర్త కంటే ఎక్కువగా ప్రేమించును. ఈ జగమునందు ప్రేమ యొక్క పరిపూర్ణ ఔన్నత్యమును ఒక్క పుత్రవాత్సల్యమును మాత్రమునే చూడనగును. భక్త స్వాధీమనులైన యశోదమ్మ, తమాలినీదేవి, పాలకొల్లు సుబ్బమ్మ, విమలామ మొదలగు తల్లులకు బాలగోపాలుని వలె దర్శనమొసగి వారి గృహములందు వెన్నముద్దలను తినుచు పాలు త్రాగుచు బాలగోపాలుని కేల జరిపియున్నాడు. కనుకనే ఆయన తన భక్తునితో నన్ను మీ కనిష్ట పుత్రునిగా ప్రేమింపుము అనడివాడు శ్రీ హరనాథ ప్రభువు. అవతార పురుషులు మానవ ప్రకృతికి భిన్న ప్రకృతి కలవారే ఉండుట వల్ల అనేక మానవులకు వారు మానవులకు వెర్రివారి వలెను వింత ప్రవర్తనాపరుని వలెను కనిపించెదరు.
శ్రీ హరనాథునిది ప్రేమోన్మత్తము. ఎవరికి హరనాథునిపై పిచ్చి పట్టునో వారికే వారి మాటలు అర్థమగును. నేను వెర్రివాని వలె పలుకుచున్నాను, కానీ నా పలుకులకు అర్థము లేకపోలేదు. అప్పుడప్పుడు నా నిజ కథను తలుచుకొనుచు నాలో నేనే నవ్వుకొందును అని హరనాథ ప్రభువులే స్వయంగా చెప్పి ఉన్నారు. కావున కుసుమహరనాథ భక్తులెల్లరూ నిరంతర నామస్మరణ చేస్తూ ఎనలేని ఆప్తతతో శ్రీ కుసుమహరనాథులను ప్రేమింపవలెను. ఆ యుగల ప్రభుని తమ కుటుంబ సభ్యునిగా చేసుకుని వారితో అనునిత్యము మానసికంగా కానీ బిగ్గరగా కానీ ఎలాగైతే మన ఆత్మీయునితో మెలుగుతామో అలాగే శ్రీ కుసుమహరులతో సంభాషించవలెను. వారికి ప్రీతినిచ్చేటట్లు మన ప్రవర్తనను మలుచుకోవలెను. అప్పుడే వారి పట్ల మనకు ఎనలేని ప్రేమభావము ఉప్పొంగి అనంతానందమును పొందగలము. ఇదియే ఆ యుగల ప్రభువుని పట్ల మన నిత్యకృత్యము కావలెను. అప్పుడు ఆ యుగల ప్రభువు మనవారిగా మనతోనే నడయాడుదురు. ఇది నిత్యము సత్యము. జై కుసుమహర. మరొక అంశంతో తిరిగి మరలా కలుద్దాం.